మనల్ని గొప్ప గొప్ప విషయాలు సాధించినప్పుడు మెచ్చుకోకపోయినా పర్వాలేదు, కానీ ఆ సాధించిన విజయం వెనకాల ఏమీ లేదు అని చెప్పేసి మనల్ని చాలా చులకన భావంతో చూస్తూ ఉంటారనమాట. చులకన భావంతో ఎందుకు చూస్తారు? అలా చూడడం వాళ్ళ నైజం అనమాట. దీనికి పెద్ద కారణాలు ఏమీ ఉండవు. మనం వాళ్ళకన్నా కొద్దిగా ముందుకెళ్తూ ఉండవచ్చు, వాళ్ళకన్నా కొద్దిగా మంచి స్థాయిలో ఉండవచ్చు. ఇటువంటివన్నీ కూడా తట్టుకునే శక్తి అందరికీ ఉండదనమాట. మంచి మనసున్న వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ముఖ్యంగా అసూయ పరులకైతే అసలు ఇటువంటి విషయాలు తట్టుకొని ధైర్యంగా అసలు ఉండలేరు. పక్కనోడు ఏం చేస్తున్నాడు అనేది మాత్రమే వీళ్ళకి ముఖ్యం కాబట్టి వాళ్ళ లైఫ్ని తీసి పక్కన పెట్టేసి పక్కనోడి లైఫ్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. వాడు ఎటువంటి విజయాలు సాధించకుండా బ్రేక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదైనా ఉత్సాహంగా ఏదైనా ఒక విషయాన్ని సాధించాలని చెప్పేసి వీళ్ళతో చెప్తే దానికి వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? ఇది నువ్వు సాధించలేవు, నువ్వు ఒక వేస్ట్ గాడివి, నువ్వు ఒక చవట దద్దమ్మవి, ఆ మూల నీళ్లు కూర్చో, ఇటువంటి ఆలోచనలు చేయకు అని ఇలాంటి సలహాలు ఇస్తా ఉంటారనమాట. దీన్ని బట్టి వాళ్ళు మన బాగు కోరుకోవట్లేదు, మన పట్ల అసూయ ద్వేషంతో రగిలిపోతున్నారని గుర్తించాలి. నవ్వుతూ చెప్పినంత మాత్రాన అబద్ధాలు నిజాలైపోవు. ఒక అబద్ధానికి మేకప్ వేస్తారండి వీళ్ళు చక్కగా, దానికి మంచిగా మేకప్ వేసి రంగులు పూసి దానిని అందంగా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. అంత మాత్రం చేత అదేమి నిజమైపోదు కదా. వాళ్ళు చెప్పే విధానం ఎంత తీయగా ఉన్నా సరే అందులో ఉన్న సూక్ష్మాన్ని, అర్థాన్ని గ్రహించాలి. దాని వెనకాల వీళ్లకున్న దృష్టిని గ్రహించి అప్పుడు మనం ఏం చేయాలో అది చేయాలన్నమాట. అంతేకాని నవ్వుతూ చెప్పినంత మాత్రాన నవ్వుతూ ఎవరైనా వచ్చే నువ్వు ఒక పెద్ద వెదవి అని అంటే మనం ఒప్పుకుంటామా? కాదు కదా. అందుకనే నవ్వుతూ చెప్పినంత మాత్రాన వాళ్ళేమి మన శ్రేయోభిలాషులు కాదు. ఎవరైనా కఠినంగా మనకి, మనం ఎంత చెప్పినా వినట్లేదని అనుకోండి, కఠినంగా మనకి ఏదైనా చెప్పారనుకోండి, ఆ కఠినం వెనకాల కూడా మనం ఏమి చెడుని వెతకాల్సిన అవసరం లేదు. అలా చెప్తే అయినా మనం దారిలోకి వస్తామని మన వాళ్ళు అలా చెప్తారనమాట. దాన్ని అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. కఠినంగా దగ్గరగా చెప్పే నిజము అంగీకరించాల్సిన అవసరం ఉంటుంది. ఒకరు మన పట్ల అసూయతో ఉన్నారా, స్నేహంతో ఉన్నారా, మంచి అభిప్రాయంతో ఉన్నారా లేదా చెడు అభిప్రాయంతో ఉన్నారా అనేది మనం పసిగట్టడం చాలా ఈజీ అండి. ఇది చాలా ఈజీనే. చాలా మంది తెలుసుకోకుండా అసూయ పరులని పక్కనే పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా దానికి వాళ్లే కారణము. అది తెలియకుండా ఎప్పటికప్పుడు కవర్ చేస్తూ ఉంటారు. మళ్ళీ వీళ్లతోనే ఉంటా ఉంటారు. వీళ్ళ సక్సెస్ కి అడ్డం పడతా ఉంటారు. ఇటువంటి వాటిని ఎలా గ్రహించాలనేది మనం నెక్స్ట్ ఒక మంచి వీడియోలో ఖచ్చితంగా చేద్దామండి. అయితే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం. మన వీడియోస్ నచ్చినాయి అనుకోండి, ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్.